హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. It's మీ Ramya Viswanath. So ఇప్పుడు మీరు చూడబోయే ఈ వీడియో వచ్చేసి ఒక రోజుది కాదనమాట, ఒక 3-4 డేస్ అట్లా అయ్యిందనమాట. అప్పుడప్పుడు ఒక్కొక్క క్లిప్ అనేది నేను తీసి పెట్టుకున్నా. సో కంటిన్యూగా వీడియోని మొత్తం చూసేయండి.
హలో, సో ఈరోజు వచ్చేసి నా దగ్గర Air Fryer ఉంది. దీన్ని అయితే ఇంతవరకు యూజ్ చేయలేదన్నమాట. నాకు అసలు తెలియదు కూడా ఎలాగ యూజ్ చేయాలి దీన్ని అనేది. సో ఫస్ట్ టైం ఏదో ప్రయత్నం చేయబోతున్నా అనమాట. సో ఇక్కడ పెట్టేస్తా కెమెరా. సో ఫస్ట్ టైం అయితే ప్రయత్నం చేయబోతున్నా, ఎలా వస్తుంది ఏంటి అనేది అసలు కొంచెం కూడా ఐడియా లేదు. దీంట్లో అయితే ఒక 7-8 పీసెస్ చికెన్ అయితే ఫ్రై చేసేవి పెట్టున్నా అనమాట. ఇవి ఫ్రోజన్వి. సో నేను ఆయిల్ కూడా ఏం వెయ్యట్లే, జస్ట్ చూస్తా ఎట్లా వస్తుందో. సో చూసారా, ఇలా 1 2 3 4 5 6 7 8 8 పెట్టాను అనమాట. సో దీన్ని అయితే ఇక్కడ పెడుతున్నా, ఆల్రెడీ ప్లగ్ పెట్టేసా. Fries, airfryer, wings, roast చేద్దామా? ఏ ఆప్షన్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లే అనమాట. అంటే ఎలాగా కుక్ అయ్యిద్ది ఏంటి అనేది. ఇది వచ్చేసి టైమర్, అది అర్థమవుతుంది. సో ఫ్రైస్కి పెట్టానా, రోస్ట్కి పెట్టినా? సో మీకైతే చూపించలేదు కానీ దీన్ని వచ్చేసి నేను రోస్ట్లో పెట్టేస్తే దానికి 400 సారీ 25 మినిట్స్ టైం చూపించింది అనమాట. నేను దాన్ని వచ్చేసి అంత ఎక్కువసేపు వద్దు అని చెప్పి ఒక 5 మినిట్సే పెట్టా. ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎక్కువసేపు ఉంటే మళ్ళీ ఇది అవుతుందని. ఇక్కడ చూపిస్తుంది కదా రోస్ట్ అని, ఇక్కడ ప్రీ హీట్ అవుతుంది. సో చూడాలి ఇది ఎట్లా ఉంటుందో, ఫస్ట్ టైం టెస్టింగ్ అనమాట. సో నేను ఇక్కడే వెయిట్ చేస్తున్నా అనమాట. అంటే ఏమైద్దో ఏమో తెలియదు నాకు, కానీ నాకు ఇప్పుడిప్పుడే కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. అవేదో కొంచెం ఫ్రై అవుతున్నట్టు అట్లాగా ఆ టైప్లో స్మెల్ వస్తుంది. సో 5 మినిట్సే కాబట్టి నేను పెట్టింది, చూడాలి. ఇన్ని రోజుల నుంచి ట్రై చేద్దాం ట్రై చేద్దాం అంటే అస్సలు కుదరట్లేదు అనమాట. సో నాకైతే కొత్త వస్తువులు స్టార్ట్ చేయడం అంటే నాకు కొంచెం భయం అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది. అది ఒక 2 to 3 times చేస్తే కొంచెం అలవాటు అయ్యిద్ది అనమాట. సో అప్పుడు ఏ భయము ఉండదు, మన ఇష్టం ఎట్లా పడితే అట్లా పెట్టేసేయచ్చు అనమాట.
సో ఇది వచ్చేసి ఫస్ట్ టైం కదా అందుకని. సో ఇది కనుక సక్సెస్ అయితే నెక్స్ట్ నుంచి అలవాటు పడిపోవచ్చు. సో దీంట్లో నేనైతే ఆన్ చేయలే, అంటే ఇప్పుడు దాని మీద ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఆ ఆప్షన్స్ వరకు కూడా ఆన్ చేయలేదు. ఇట్లా ఆప్షన్స్ ఉంటాయని కూడా నాకు తెలియదు. సో ఇదేనమాట ఫస్ట్ టైం. దాంట్లో ఫ్రైస్కి కావాలంటే ఫ్రైస్కి సపరేట్ బటన్ ఉంది, బేక్ ఉంది, ఇప్పుడు రోస్ట్కి ఉంది, జస్ట్ ప్రీహీట్ చేసుకోవడానికి ఉంది. I mean అంటే రీహీట్, అంటే మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నది మళ్ళీ వేడి చేసుకునేదానికనమాట. అట్లాగా యాడ్ ఫుడ్ అంట ఏదో ఆప్షన్ చెప్తుంది. ఇది వచ్చేసి యాడ్ ఫుడ్ అని చెప్పేసి అని ఇప్పుడు వచ్చేసి ఇట్లాగా టైమర్ అనేది కౌంట్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి 400 F అంటే కొని దాని తర్వాత ఇది వచ్చేసి టైం వచ్చేసి మైనస్ అవుతా వస్తుంది అనమాట. అంటే నేను స్టార్టింగ్లో ఫస్ట్ అయితే ప్రీ హీట్ అయింది అది మొత్తం Airfryer. దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు టైమర్ పెట్టాను కదా, ఆ టైమర్ అనేది ఇప్పుడు రన్ అవుతుంది అనుకుంటా. సో అది అయిపోయిన తర్వాత ఇది అయిపోతుంది అనుకుంటా. I mean food అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూడాలి అదో కాదో ఏమో, నేను ఎక్కువ టైం పెట్టానో ఏంటో ఏం అర్థం కావట్లే. చూద్దాం ఒకసారి, ప్లస్ మైనస్ స్టార్ట్ చేస్తేనే కదా తెలిసేది. అయ్యో మళ్ళీ చూపించడం మర్చిపోయా. అది వచ్చేసి టర్న్ ఫుడ్ అని చెప్పి వచ్చిందనమాట. సో నేను దాన్ని వచ్చేసి స్టాప్ కొట్టి ఇది లాగే వాటిని టర్న్ చేయమని చెప్పి అడుగుతుంది అనుకుంటా. జస్ట్ నేను ఇట్లా పెట్టేస్తా మళ్ళీ. అంటే ఇట్లా ఒక సైడ్ అయిపోతే ఇంకొక సైడ్ మళ్ళీ టర్న్ చేసుకోమని చెప్పేమో. సో ఎండ్ అయిపోయిందంట, తీసి చూద్దాం ఏమైందో. చూడండి లోపల ఆయిల్ కూడా ఇదవుతున్నట్టుంది. సో మొత్తం కూడా బయటకు వచ్చేసింది. సో మంచిగా ఫ్రై అయ్యా అన్నమాట ఇవి. సో ఇంతే అనమాట. నెక్స్ట్ నుంచి కూడా ట్రై చేసుకోవచ్చు. నైస్.
సో మంచిగా హెల్దీ ఫుడ్ అయితే ఇట్లాగా ఆయిల్ లేకుండా చేసుకోవచ్చు అనమాట. ఇది కాదు, నేను ఇప్పుడు చేసింది అయితే అన్హెల్దీనే. సో మనమైతే ఇంకా హెల్దీ ఫుడ్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. ఆయిల్ అనేది అసలు నేను వేయలేదు అనమాట, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి నేను ఇంకా అసలు ఆయిల్ కూడా వేయలేదు.
సో ఈరోజు అయితే గున్ను వాళ్ళ స్కూల్లో హాలిడే ఫెస్ట్ అంట. సో స్కూల్లో మంచిగా ఎంజాయ్ చేస్తారంట. ఈరోజు వచ్చేసి పైజమా వేసుకోరమ్మని చెప్పారు. అంటే మన టైప్లో ఉండదన్నమాట ఇక్కడ పైజమా అంటే. సో వీళ్ళ స్టైల్ వేరే అనుకుంటా. కానీ మేమేందంటే మన ట్రెడిషనల్కి తగ్గట్టు మన పైజమా అనేది వేసి పంపించాను అనమాట గున్నుకి. అంటే కింద ధోతి టైప్ వస్తుంది కదా, అలాంటిది అయితే వేసి పంపించాను అనమాట. ఫైన్. హాయ్. సో వేసి పంపించాను అనమాట. ఇప్పుడు వచ్చేసి గున్నుని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నా. ఎలా ఎంజాయ్ చేశాడు ఏంటి అనేది గున్నుని ఇంటికి వచ్చాక కానీ లేకపోతే దారిలో కానీ కనుక్కుంటా. ఇప్పుడు వచ్చేసి టైము 3:06 అయిందనమాట. సో హాలిడే ఫెస్ట్ అంటే వీళ్ళంట మూవీ చూస్తారంట. అంటే మాకు మెసేజ్ చేసింది అయితే వాళ్ళ క్లాస్ టీచర్, ఈరోజు హాలిడే ఫెస్ట్ ఉంది, మూవీ చూస్తాము, హాట్ చాక్లెట్ తాగుతాము అని చెప్పేసి ఇచ్చారనమాట. సో గున్ను ఎలా ఎంజాయ్ చేశాడు ఈరోజు అనేది చూడాలి. సో హాలిడే ఫెస్ట్ అంటే వాళ్ళకి ఇంకా రేపు ఒక్కరోజే అనమాట స్కూల్. సో దాని తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి మొత్తం ఒక 15 డేస్ ఏమో సెలవులు ఉన్నాయి వాళ్ళకి, క్రిస్మస్ హాలిడేస్. సో ఆ హాలిడేస్కి ముందు ఈ సెలబ్రేషన్ అనమాట. సో వెయిట్ చేస్తున్నా గున్ను ఎలా వస్తాడు ఏంటి, ఎంజాయ్ చేశాడా లేదా అంటే. హాట్ చాక్లెట్ ఒక 2 టైమ్స్ ట్రై చేశాను అనమాట తాగమని చెప్పి, కానీ మా వాడు అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. సో చూడాలి తాగుతాడో లేదో, అసలు ఏమన్నా ఫుడ్ తిన్నాడో లేదో కూడా తెలియదు అనమాట. మామూలుగానే తినడు, మరి ఏంటో తెలియదు.
సో ఇక్కడైతే గున్ను వాళ్ళు వచ్చేస్తున్నారు అనమాట. గేట్ అవతల రెడీగా నుంచొని ఉన్నారు. సో ఒక బెల్ రింగ్ అవుతుంది టైంకి 3:15కి అట్లాగా. అప్పుడు గేట్ అనేది ఓపెన్ చేస్తారనమాట. సో అప్పటి వరకు మనం వెయిట్ చేస్తూ ఉండాలి. ఎవరి కోసం, ఎవరి కోసం చూస్తున్నావు? డాడానా? డాడా రాలామమ్మా. ఎక్కడికి వెళ్తున్నావు?
అమ్మా
సరే, ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు నువ్వు, నాకు అర్థం కావట్లే. ఎందుకటు, ఎందుకో చెప్పు నానా. అటు సైడ్ అసలు ఎందుకు వెళ్తున్నావు? ఆడుకునేది ఇక్కడ కదా. నువ్వు ఆడుకుంటావా, ఇంటికి వెళ్దామా? అటు ఎందుకు చెప్పమ్మా, ఏంటో చెప్పు.
కావాలి.
ఏముంది అక్కడ? అది ఇంట్లో ఉందిరా నానా. నానా ఇంట్లో ఉంది రామ్మా.
We just go to the gym and they Yeah! Yeah!
ఏమైంది?
No, Mommy, look at
గున్ను రాడింకి వెళ్ళు నాకే. అయ్యో, నా గ్యాస్ మొహం మాడిపోతుంది రా పొట్టి, చచ్చిపోతాను గ్యాస్ మీద పడి మళ్ళీ.
Oh, sorry.
ఏంటమ్మా అసలు?
Okay. I want it. Oh no! Noodles are Look. Ouch!
ఈరోజు
I want milk. Here's some milk.
అవ్వలేదు, సర్లే ముందు హెడ్ బాత్ చేద్దాము, రేపు చేద్దాంలే అని.
Here's some milk to eat.
నేను ఇద్దరు వచ్చే ముందే స్నానం చేసి వచ్చా.
And the milk. And here's a Sally.
మూల మూల ఉన్న చెత్త అంటే సోఫా కింద డైలీ క్లియర్ చేస్తాను, ఒక 3 days నుంచి చేయలేదు.
And here's and here's some dirty milk.
ఇంకా అదంతా clean చేసుకొని.
Dirty milk. And here's some dirty Sally. Yeah. Okay. Dirty this one. Yeah. And some broccoli. Some. I need it. Some water. Some water. Oh.
ఏం తిన్నా ఈరోజు స్కూల్లో?
నేను లంచ్ ఏం తినకుండా వచ్చామని ఆకలి లేదు అసలు.
Some water. Water.
Ramya, tomato chutney వేయినా?
And some water.
వీడికి కొంచెం వెయ్యి తింటాడేమో.
And some this one. The food is already. Wow, wow. <laughs>
3కి వెళ్ళడం, 5కి వస్తున్నా. వీడైతే హన్వీతో ఆడి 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 ఇప్పుడు తీసుకొని వస్తున్నాడు అనమాట ఇంటికి. ఫుల్ చలి భయంకరంగా ఉందన్నమాట. నా చేతులు తెల్లగా చలికి. రమ్మంటే రాలే ఎక్కడి నుంచి, అటు సైడ్ పరిగెత్తున్నాడు. నేను హన్వి దగ్గరికి వెళ్తా, హన్వితో ఆడుకుంటా అని. సరే అని చెప్పి ఒక 1.5 అవరా 2 అవర్స్ ఉన్నట్టున్నా ఉండేసి ఇప్పుడు వస్తున్నా. అంతేలే, 3 to 4, 4 to 5, 2 hours ఉన్నా. మా అమ్మ ఈరోజు ఏం మూవీ చూసారు స్కూల్లో?
Look at this.
సరే చూస్తా కానీ ఈరోజు స్కూల్లో ఏం మూవీ చూసారు అసలు? మూవీ చూసారా?
Look at inside of me.
Look at this. Look at this.
ఏంటిది?
Let's see what.
ఇదేంటి చెప్పు. ఓ my God, ఆహా, ఇదేంటి?
Grasshopper.
ఇదేంటో చెప్పు, దీని పేరు.
Ladybug.
Lady బగ్గా?
Look at that.
ఏముందో చూద్దాం. బాగుందా ఈ బుక్? చెట్టు మీద వచ్చే పురుగులా ఏంటివి?
Let's see this. Oh, what's that?
ఇది కూడా దేరా.
Ah, grasshopper. Grasshopper. Let's see. Let's see this one.
మరేం చేశారు చెప్పు.
Let's see what's happening.
మా అమ్మ ఈరోజు స్కూల్లో ఏం చేసావు చెప్పు నాన్న. మమ్మీ సరే, ఏమన్నా తిన్నావా నువ్వు స్కూల్లో? ఏం తిన్నావు?
Let's see. I'm hungry.
అస్సలు కొంచెం కూడా సమాధానం లేదనమాట. సో స్కూల్ నుంచి అయితే ఇవి తీసుకొని వచ్చాడు, ఏవో సమ్ టికెట్స్లా ఉన్నాయి. సో అడుగుతుంటే చెప్పట్లేరు. మా అమ్మ, మా అమ్మ ఇటు చూడు, నా వైపు చూడు, ఇక్కడ చూడు, నువ్వు కనిపిస్తున్నావు చూడు. ఇదొక బుక్ తీసుకొని వచ్చాడు, దాని నిండా ఇట్లా ఓపెన్ చేస్తే పురుగుల్లా ఉన్నాయన్నమాట. సో అవంతా చూస్తూ ఉన్నాడు, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది నాకు. సో అందుకని అనమాట. అదిగో చూపించు. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఓపెన్ చేసి చూపించు. అటు చూడమ్మా కింద.
Hey.
ఓ ఏంటది?
Hey, hey.
చాలా పెద్ద వర్షం పడుతుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి 3:50 అవుతుంది అనమాట.
Ma, చూడు, చూడు.
ఏంటది?
టైము
3:50.
5 అవుతుంది.
5? ఇప్పుడు 3:50 అవుతుంది అనమాట టైము. గున్నును వచ్చేసి 3:15కి వెళ్ళి పికప్ చేసుకొని వచ్చేసా. ఇంటికి వచ్చేసరికి 3:20 అట్లా అవుతుంది అనమాట. I mean 3:20, 3:25 అట్లా అయ్యిద్ది. సో ముందంతా కూడా, దానికి ముందంతా కూడా బాగా వర్షం పడుతుంది అనమాట.
సో వీడిని ఎట్లా తీసుకొని రావాలా నేను ఒక్కదాన్ని అని బాగా టెన్షన్ పడ్డా. ఎందుకంటే గొడుగు కూడా ఎగిరిపోతుంది అనమాట, అంత గాలి కూడా వస్తుంది. నేను ఒక్కదాన్ని కూడా తీసుకొని వెళ్ళలేకపోయా. ఒక 4-5 టైమ్స్ గొడుగు అయితే రివర్స్ అయిపోయింది అనమాట గాలికి. ఎలా తేవాలా ఎలా తేవాలా అని చెప్పేసి బాగా టెన్షన్ పడ్డాను అనమాట. సో దాని తర్వాత వాడు బయటకు వచ్చిన తర్వాత గాలి లేదు, వర్షము లేదు, చక్కగా నడుచుకుంటా. బ్యాగ్ మామూలుగా అయితే నేను తీసుకుంటా, కానీ వాడే తగిలించుకొని గొడుగు పట్టుకోవాలి కదా, నేను అన్నీ అంటే కష్టమైపోద్ది, వాడు చేయి పట్టుకోవాలి, గొడుగు పట్టుకోవాలి. సో అందుకని చెప్పి బ్యాగ్ తనకే తగిలిస్తే మంచిగా నడుచుకుంటూ వచ్చాడనమాట, గుడ్ బాయ్ లాగా. సో ఇంటికి వచ్చి అలా కూర్చున్నాము, చిన్న చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే భయంకరంగా వర్షం వస్తుందన్నమాట. చూపిస్తా మీకు ఎట్లా వస్తుందో. ఇక్కడ చూసారా, మిర్రర్ కూడా కనిపించనంత వర్షం వచ్చేస్తుంది, అలా పడుతుందన్నమాట. ఇక్కడి నుంచి అయితే కొంచెం క్లియర్గా కనిపిస్తుంది, ఎందుకంటే అటు సైడ్ హాల్లో ఉన్న గ్లాస్ మీద పడుతుంది అనమాట వర్షం. సో ఇది వచ్చేసి వేరే రూమ్లో విండో అనమాట, అక్కడి నుంచి నేను మీకు చూపిస్తున్నా. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది. అందులో ఇప్పుడు నేను మీకు టైం చెప్పాను కదా 3:50 అని చెప్పి, ఇప్పుడు చూడండి ఎట్లా ఉందో, ఏదో 6:30 అట్లా అనిపిస్తుంది టైము, 6, 6:30 ఆ టైంలో లాగా అనిపిస్తుంది అనమాట. బట్ టైం వచ్చేసి ఇప్పుడు 3:50 అంటే 4 అనుకోండిలే, 4 అవుతుంది.